పట్టణ స్వచ్ఛంద సేవా సంస్థల గౌరవ అధ్యక్షులు భాష ఆధ్వర్యంలో స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు స్వచ్ఛంద సేవకులు అందరూ కలిసి ప్రజావైద్యులు మాజీ మున్సిపల్ చైర్మన్ స్వచ్ఛంద సేవా సంస్థల ప్రేమాభిమానులు డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయున్ను కలిసి నూతన సంస్థల శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా ఆత్మీయ అనురాగాలతో కలుసుకొని ముందుగా హర్షధ్వనుల మధ్య భారీ కేక్ కట్ చేసి వారు పూల పోకేలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు శుభాభినందనలు తెలియజేశారు ఈ యొక్క సందర్భంగా అంటే ఎన్జిఓ అందరూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దక్కాలని దానికోసం మనం ఎంత దూరమైనా కానీ ఆ పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మాట్లాడే నూతన సంవత్సరం ఇరవై ఇరవై ఆరు సందర్భంగా కావలి ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు అందరం కూడా కలిసి మాకు గుర్తులేదు ప్రేమాభిమానులు ప్రముఖ వైద్య నిపుణులు ప్రజా వైద్యులు మాజీ మున్సిపల్ చైర్మన్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు గారిని ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలపడానికి మేమందరం ఆనందంగా ఆనందోభరితంగా హృదయపూర్వకంగా వచ్చి ఒక భారీ కేక్ని కట్ చేసి వారికి ఒక బొకేతో దుశ్శాల్వాతో ఘనంగా సత్కరించి వారికి శుభాకాంక్షలు శుభాభినందనలు తెలుపుకుంటున్నా ఇకపోతే కావలిలో డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు అనేవారు ఒక గొప్ప వ్యక్తి మాజీ మున్సిపల్ చైతన్గా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేసి పేద బడుగు బలహీన వర్గాల ప్రజల హృదయాల్లో చిరస్థాయి గెలిచినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ ఎన్పి నాయుడు గారు ఇకపోతే ప్రజా విధులుగా లక్ష ఆపరేషన్లు చేసి కావలిన తర్వాత మరి ఎంతో మందికి ఎన్నో విధాలుగా ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు వాళ్ళ జీవితాలు వెలుగు నింపినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు కాబట్టి ఈ రోజు మా స్వచ్ఛంద సంవత్సరం అందరూ కూడా డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారికి కొత్త సంవత్సరం సందర్భంగా శుభాకాంక్ష అంటే అందరూ కూడా ఆనందంగా అందో భరితంగా వచ్చి వారికి దుశ్చాల వాళ్ళతో ఘనంగా సత్కరించడం జరిగింది మరి అటువంటి గొప్ప వ్యక్తిని మేము సత్కరించుకోవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో మరెన్నో వైద్య సేవలు అందిస్తూ ముఖ్యంగా వారిని నమ్ముకున్నటువంటి పేద ప్రజలు ఎంతోమంది ఉన్నారు వారందరికి కూడా వారికి ఆయురారోగ్యాలు నింపుతూ సుఖ సంతోషం ఉంటే ఇవన్నీ చేయగలడు ఇకపోతే ఈ మధ్య కాలంలో వారికి అనారోగ్యంతో హాస్పిటల్లో హైదరాబాద్లో అడ్మిట్ అయ్యి మరి అక్కడ వైద్యం పొంది దాదాపు రెండు నెలలు బెడ్స్ తీసుకొని మళ్ళా నా కావలి నా హాస్పిటల్ నా జనాలు నా నా ప్రజలు అనేట భావంతో కావలికి వచ్చి మళ్ళా ఇక్కడ కూర్చొని మళ్ళీ ప్రజలు చూస్తూనే ఉన్నారు రోజు యాభై మంది పేషెంట్లు చూస్తే దాంట్లో ఇరవై ఐదు మంది ఫ్రీ పేషెంట్ వస్తారు అంటే వారి మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానం సారికి ఉన్నటువంటి ఈ ప్రజల మీద ఉన్నటువంటి గౌరవం ఆత్మీయత అనురాగం ఇవన్నీ కూడా మామూలు అందరూ కూడా ఈ స్థితికి తీసుకొచ్చాయి కాబట్టి వారికి